దొరికిందా? దొరికిందా? ఓయ్, సూపర్, సూపర్. తీరా, తీరా, బయటికి తీరా ఒకసారి.
దొరికింది, దొరికింది, దొరికింది.
అలా ఒడ్డు మీదకి రా, ఒడ్డు మీదకి రా. సరే, అందరా. ఓ, వద్దు, వద్దు, వద్దు. వద్దు, వచ్చింది.
సైడ్ నుంచి అలా.
మా వాడైతే చేతులతో పట్టాడు ఈ పాము. సో హాయ్ ఫ్రెండ్స్, నేనైతే సేమ్ ఇదే స్పాట్, ఇదే చెరువుకి మళ్ళీ అయితే వచ్చాను. ఎందుకంటే చాలా చేపలు ఉన్నాయి ఇందులో. చాలా పట్టాము ఇప్పటి వరకు. ఇదో మళ్ళీ ఇంజిన్ పెట్టాము. ఇదో అక్కడ కనిపిస్తుందో లేదా ఇంజిన్ పెడితే కొద్దిగా క్లియర్ దగ్గరకు అవుతుంది. దగ్గరికి అయితే చూడాలి ఏం చేపలు దొరుకుతాయి ఏదో, మళ్ళీ నేను లాస్ట్లో పెడతాను. లాస్ట్కి అయితే నీరు ఇలా ఉంది మామ, నీరు అయితే చాలా వరకు తగ్గింది. సరే వెళ్దాం, వెళ్ళి అందులో పట్టి చూపిస్తాను ఏం చేపలు దొరికాయి. చూడండి మా వాడు, వీడినైతే వీడియో తీస్తాడు అనేసి తోడు తీర్చుకున్నా, కానీ వీడు చేపలు ఎగురుతుంటే నాకన్నా ముందు దిగిపోయాడు నీటిలోకి. నాతో పాటు మా ఊరోళ్ళు కూడా చాలా మంది వచ్చారు, ఎందుకంటే నీరు తగ్గింది కదా, చేపలు బాగా దొరుకుతున్నాయి అని చెప్పేసి. వీడైతే అన్ని ఇంగిల్లే పడతాడంట. వీడు ఎంతవరకు నాకు తెలిసి ఎప్పుడు దిగలేదు. నాకు తెలిసి చిన్నప్పుడే పట్టాము కలిసి, మళ్ళీ ఈ రోజుకి. కానీ చూడండి. దుడుబా, దుడుబా. అదే చేతులతో పట్టుకునేసి. ఏయ్, ఏయ్, ఏయ్. ఎర్ర, ఎర్ర. దొరకలు తింటారు కానీ. మిట్ట జిమ్మిడి.
ఇవి ఎందుకున్నా చచ్చిపోతాయి అనవసరంగా.
వదిలిదేంగరా.
కలుపులు వేసేస్తే.
అన్న, చేప ఉందిరా అందులో? చేప చూసాను రా అందులో. ఓ, వద్దు, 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 వద్దు. వచ్చింది. పద, పద, బ్యాగ్ లేసి. అన్న, చేప ఉందిరా అందులో?
అమ్మ, ఏదో దొరికింది, దొరికింది రా, దగ్గర.
దొరికిందా, దొరికిందా? ఓయ్, సూపర్, సూపర్. తీరా, తీరా, బయటికి తీరా ఒకసారి.
దొరికింది, దొరికింది, దొరికింది.
అలా ఒడ్డు మీదకి రా, ఒడ్డు మీదకి రా. ఓ, సూపర్. సూపర్. ఎయ్యి కింద ఒకసారి ఎయ్యి. పద, కొద్దిగా ఒడ్డు మీదకి పద. సూపర్.
మంచిగా ఉంది. అవతార పురుషులాగా ఉన్నాడు. ఒక పక్క చేప ఇది కింద ఒకసారి మామూలు పెట్టు, చేపలు ఎన్ని ఉన్నాయి చూపించేద్దామా.
ఎక్కలేకపోతున్నావు.
నేను ఇంటికి వెళ్తే చూపిస్తాను, ఫుల్ కింద ఉంపుతాను. మరి నాకు తెలిసి ఎండలో కనిపించవచ్చు కనిపించకపోవచ్చు. నా మొబైల్ ఇదైతే చూడండి. ఇంటికి వెళ్తే మాత్రం ఫుల్ వీడియో అంటే చేపలు మొత్తం ఉంపి వేస్తానులే. చాలా చిన్న చేపలు కూడా మా వాడు పట్టాడు.
వేస్తాను ఎక్కడనే లేదు అలా అక్కడ అంత దూరం వెళ్తాయి.
ఇది దుండు బామ్మ.
దుండిపోలేదు, చంపేసింది ఇప్పుడే.
చూడండి మాకు
దుండు బాంబు పరిగెట్టుకోగలసు.
ఎన్ని దొరికాయో చూపిస్తాము. చూడు, గ్రద్దలు పట్టుకుని వెళ్ళకుండా ఉంటే చాలు. తెలిసి సరదా సరదాగా ఆడుకోవడానికి వచ్చాము.
దుండు బాంబు దిగేస్తా చూడు.
మామూలుగా లేదు.
ఫోటో కూడా తీసింది. దింగే కాదు దిల్లి దిల్లే ఉర్ర దింగేస్తాం అసలు.
ఎన్ని దొరికాయరా కోరమీన్లు? మా ఫ్రెండ్ గాడు ఇది కూడా వదలలేదు. అందులో ఏముంటది అసలు?
చెరువు ఎండిపోతుంది కదా, అందుకే తీసే.
చూడండి మాకు ఎన్ని కొరమీళ్ళు అయితే దొరికాయి అనుకో. ఇవైతే నార్మల్, ఇదైతే కొద్దిగా చాలా చిన్నది. ఇవి మంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి ఇవైతే. మొక్క తిన్నే తిన్నట్టు ఉంటారు మేము ఇవైతే. ఇది మీడియమే, ఇది మరి కొద్దిగా చిన్నది. మొత్తం వచ్చి సైజు చేప అయితే మేము మాకు పట్టడానికి మనసు రాదు, కానీ చెరువు అయితే ఇంకిపోద్ది. మాకు కాకుండా వేరే వాళ్ళు అయితే రేపైనా పట్టేవచ్చు. అందు గురించి మేము తీసుకెళ్ళిపోతున్నాము.
అనవసరం చనిపోకూడదు.
చూడండి, ఇదైతే సేమ్ కొరమీన్లాగా ఉంటుంది. దీన్ని అయితే ఏమంటారు కామెంట్ చేయండి. ఇదైతే కొరమీను, కొద్దిగా లెంత్ ఉంటది. ఉండదు ఇంకా.
ఇసుడు ఇసుడు ఇసుడు, ఇది ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఇంటికి వెళ్ళిపోతుంది.
ఇదిగో మంచి సైజు ఉన్నారు ఇవి. నేను మామూలు అన్నిట్లాగానే అనుకోను, నాకు దొరికిన దానికన్నా కొద్దిగా పెద్దవి, వాళ్ళ పని చిన్నది.
లొకేషన్ ఇంకా బాగుంది ఇది. ఓకేనా?
వీటికి తేడా ఏంటంటే ఇది క్యాట్ ఫిష్, ఇది క్యాట్ ఫిష్. దీని పేరు మార్పు. ఇది తల కొద్దిగా పెద్దగా ఉంటది, గుచ్చినాక చాలా పెయిన్. దీనికి వచ్చి ఇంగిలి అంటారు దీన్ని అయితే. ఇది సేమ్ క్యాట్ ఫిష్ లాగే ఉంటది, సేమ్ దానిలాగానే, కాకపోతే పెయిన్ ఉంటుంది కానీ మరీ ఎక్కువ ఉండదు. ఇది గుస్తే ఓర్చుకోగలం మేము, అది గుస్తే మాత్రం ఓర్చుకోలేము. వచ్చి దీన్ని అయితే గొరగ, దీని ఒళ్ళలో మొత్తం ముల్లే. చూడండి ఇది ఎలా ఉందో, మంచి యాక్టివ్ చేప ఇది. ఒళ్ళు మొత్తం ముళ్ళని. ఇవి మరీ చిన్నవి, మా ఫ్రెండ్ గారు కావాలంటే తీసుకుని వెళ్ళిపోతాడు. ఇది చూడండి, దీనికి ముళ్ళు ఉంటాయి. ఇదైతే రూపాయి పరుగు అంటాము. మీరైతే ఏమంటారు కామెంట్ చేయండి.
₹10 పరగ అంటారు ఇది.
ఇదైతే మీకు తెలుసో లేదో, ఎవరు ఎంతవరకు పట్టారు లేదో, దీన్ని పట్టుకోవడానికి అసహ్యం వేస్తుంది నాకు. దీన్ని అయితే దుండుబామ అంటారు. బ్యాక్ పెయిన్ మనకి అంటే ఏదైనా బ్యాక్ పెయిన్ ఉంటుంది అనుకో, చాలా మంచిది అనమాట ఈ చేప. అందుకే నాకు ఇష్టం ఇది. ఇంకో వచ్చి ఇది మెట్లు ఎట్లేవు, డిఫరెంట్ అంటే ఎట్లే మామ.
అవును మెట్లే.
చూడండి ఎన్ని ఇంగిలు పట్టేశాడు. దేవుకొని దేవుకొని సూర్యం అనుకుని ఇవన్నీ ఇంగిలే. ఇది ఒక క్యాట్ ఫిష్, ఇది ఒక పెద్ద క్యాట్ ఫిష్.
మార్పులు మార్పులే.
అదే మూడు మార్పులు, ఒక ఇంగిల్ చాలా పట్టాడు. ఇది ఇంగిల్ ఎలా పట్టాడు అనేది దేవుడికే తెలియాలి. ఓకే, వీడియో అంతా వీడియో నచ్చితే లైక్ చేయండి మామ. అండ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ వస్తాను మంచి మంచి కంటెంట్.
సచ్చింది.
మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మా వాడు వీడియో తీస్తాం అనుకుంటే వీడియో తీయలేకపోయాడు. వాడు చేపలు పట్టాడు, నేను చేపలు పట్టాను, అందుకే ఎవరో వీడియో తీయలేకపోయాము. అందుకే చాలా వీడియోస్ మిస్ అయ్యాయి. నేనైతే షార్ట్ వీడియోలో పెట్టాను, ఒకసారి ఛానల్లో చూడండి. షార్ట్ వీడియోలో చాలా చేపలు పట్టినట్టు. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. లైక్ చేయండి మామ, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.